Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే తెలంగాణ బగారా రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇది ఈ విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టాలి. అందులో నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేయండి. అది వేడయిన తర్వాత హోల్ గరం మసాలాను యాడ్ చేయండి. బిర్యానీ ఆకును కూడా యాడ్ చేయండి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని, కరివేపాకును వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా పుదీనాను కూడా వేసి ఫ్రై చేసుకోండి. 2 లేదా 3 నిమిషాల తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. ఇందులోనే మెయిన్ టేస్ట్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే వస్తుంది కాబట్టి ఫ్రెష్ది వేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 2 నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఈ తాలింపు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చూడండి. మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. రైస్కి కలర్ రావాలంటే ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ముందుగానే అరగంట ముందు నానబెట్టిన బియ్యాన్ని ఇందులో వేయండి. ఇక్కడ 2 గ్లాసుల బియ్యం వేశాను. వాటర్ లేకుండా బియ్యాన్ని మాత్రమే వేసి ఈ బియ్యాన్ని విరగకుండా జాగ్రత్తగా కలపాలి. మీరు కావాలనుకుంటే సోనా మసూరి బియ్యం వేయొచ్చు, బాస్మతి బియ్యంతో కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. కానీ ఏ విధంగా చేసినా రైస్ అనేది విరగకుండా జాగ్రత్తగా కలపాలి. రుచికి సరిపడినంత సాల్ట్ను వేయండి. సాల్ట్ను వేసిన తర్వాత కూడా మరి ఒకసారి కలిపి 2 నిమిషాల వరకు మూతను పెట్టి మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచండి. ఇప్పుడు మరి ఒక బౌల్ తీసుకొని క్వాంటిటీకి సరిపోయినన్ని వాటర్ని వేడి చేసి పక్కన పెట్టుకోండి. ఆ వాటర్ని ఇందులో యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా మరి ఒకసారి కలిపి లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. 6-7 మినిట్స్ తర్వాత మరి ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చెక్ చేయండి. ఫైనల్గా ఒకసారి కలిపి దానిపైన కొద్దిగా పుదీనా, కరివేపాకు లేదా కొత్తిమీర ఏదైనా ఒకటి వేసి లిడ్ క్లోజ్ చేయండి. టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.